నమస్కారం ప్రజలారా. ఈరోజు వీడియో చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఈరోజు హీరో విశాల్, అతను మనకు తెలిసే ఉంటుంది, పందెం కోడి తీసి తెలుగులో కూడా మంచి హిట్ అయిన సినిమా హీరో విశాల్ గారికి ఏదో హెల్త్ బాగలేదని సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అది నిజమా అబద్ధమా, ఏం ప్రాబ్లము, ఏం జరిగింది అని తెలుసుకునే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. హీరో విశాల్ గారు ఓ సినిమా షూటింగ్లో గాయపడిన మాట నిజం. గాయపడుతూ అతని కంటికి దెబ్బ తగిలింది, అది చాలా సీరియస్ అయ్యింది. అయితే అది ఇప్పుడు ఆ కంటిది ఇప్పుడు ఇంకా ఎక్కువ అయినట్టు ఉంది. ఎక్కువైతే ఆ దెబ్బకు అట్లే వైరల్ ఫీవర్ వచ్చింది. ఆ ఫీవర్లో ఆ విశాల్ గారికి కొంత సీరియస్గా కదలలేని స్థితిలో ఉన్నాడని, కాళ్ళు చేతులు వణుకుతున్నాయని అని మనకు తెలుస్తుంది. ఎలా తెలిసింది అంటే ఒక సినిమా ఈవెంట్లో ఆయన పాల్గొన్నాడు. మదగజరాజు నా సినిమా పేరు అదే ఉండొచ్చేమో, మదగజరాజు. ఆ సినిమా ఈవెంట్లో అతను మాట్లాడుతూ ఉంటే చేతులు వణుకుతున్నాయి. అప్పుడే అందరూ అనుకున్నారు, ఏమి ఇది సీరియస్ హెల్త్ ప్రాబ్లమా, లేకపోతే ఈ సినిమా కూడా, ఈ మదగజరాజు అనే సినిమా కూడా 12 సంవత్సరాలకు ముందు స్టార్ట్ చేశారంట. ఈ ఫైనాన్స్ ప్రాబ్లము, ఈ ప్రాబ్లము, ఆ ప్రాబ్లము వల్ల ఇప్పుడు 12 సంవత్సరాలకు ముందు అంటే 2013 ఇంచుమించు ఆ టైంలో స్టార్ట్ చేస్తే అది వాయిదాలు పడి ఇప్పుడు 2025 జనవరి 12న రిలీజ్ చేసుకోవడానికి వచ్చారు. ఆ ఈవెంట్లో అతను చెయ్యి వణుకుతున్నాయి, మనిషి కూడా సన్నగా అయిపోయిండు. ఏమి ప్రాబ్లము, హెల్త్ ప్రాబ్లమా, ఇష్యూ ఏమి అని అందరూ అతన్ని గమనిస్తున్నారు. అతనికి కొంచెం హెల్త్ ప్రాబ్లం అని తెలిసింది. ఏమిటంటే ఫీవర్, మనిషి సన్నగా అవ్వడము, బాగా మనిషి సన్నం అయిపోయినాడు, చేతులు వణుకుతున్నాయి. దీనివల్ల అతనికి హెల్త్ కూడా కొంచెం ఇష్యూ ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ఈ కంటిది మళ్ళీ ఎక్కువ అయిందంట, ప్లస్ ఈ వైరల్ ఫీవర్ ఒక పక్క, మనిషి సన్నగా అయిపోవడము. ఆ ఈవెంట్లో అతను మాట్లాడుతూ ఉంటే చేయి వణుకుతోంది. ఏమంటే అది ఈ సినిమా కూడా 12 సంవత్సరాలకు ముందు స్టార్ట్ చేస్తే ఇప్పుడు దీన్ని పూర్తయింది. అంటే మనం ఆలోచించుకోండి, ఇది సినిమా ఇంత ప్రాబ్లం అయింది ఏమి అని. ఆ విశాల్ గారికి ఏ ఇబ్బంది రాకూడదండి. ఎందుకంటే మంచి హీరో, సూపర్ డూపర్ హీరో ఆయన. ఎందుకంటే తెలుగులో కూడా చాలా సినిమాలు చేశారు. పందెం కోడి, ఆయన చేయని సినిమాలు లేవు. చాలా బాగుంటాడు, మంచి యాక్టర్ కూడా. అభిమానులు కూడా చాలామంది అతను మాట అనంగానే కొంచెము బాధపడుతున్నారు. కానీ విశాల్ గారికి ఏ ఇబ్బంది రాకుండా దేవుడు మంచిగా చేయాలని, మంచిగా ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారండి. ఎందుకంటే విశాల్ అనే ఆయన మంచి హీరో, తమిళ మన తెలుగు అతనే అక్కడ తమిళనాడులో పోయి స్థిరపడినారు. కాబట్టి మనకు తెలుగులో కూడా చాలా సినిమాలు చేశాడు ఆయన విశాల్ గారు. మంచి మంచి ఫైట్ సినిమాలు కానీ, ఆయన సీన్లు కూడా రొమాన్స్ సీన్స్ కావచ్చు, ఫైట్స్ కావచ్చు, చాలా బాగుంటాయి విశాల్ గారు. కాబట్టి ఈ విశాల్ గారి మీద సోషల్ మీడియాలో చాలా వస్తున్నాయి, హెల్త్ ఏమి ప్రాబ్లము, ఏమైంది అని. కానీ సీరియస్ హెల్త్ ప్రాబ్లం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఈ కంటి ఇది అనేది కొంచెం ఇప్పుడే ఎక్కువ అవుతుంది. అప్పుడు పడినప్పుడు దెబ్బ తగిలింది కంటికి, ఇప్పుడు ఆ కన్ను కొంచెం నొప్పి అవ్వడము, కన్ను కొంచెం విపరీతంగా రావడము అది జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే అందరూ కూడా ఈ సోషల్ మీడియాలో అతని ఫోటోలు కూడా వస్తున్నాయి. హాస్పిటల్లో ఉండేది, ఆ ఈవెంట్స్లో అతను మాట్లాడుతుంటే చేతులు వణకడం అవన్నీ నడుస్తున్నాయి. కాబట్టి విశాల్ హీరో గారికి ఏ ఇబ్బంది రాకూడదని మనం కూడా చేస్తున్నాం. ఆయన ఏమంటే షూటింగ్లు చేసేటప్పుడు ఫైట్స్ ఉంటాయి చూసారా, డూపులు పెట్టడు, అన్నీ ఆయనే చేసుకుంటాడు. ఆయన దగ్గర ఉండే గుణం అది. డూప్స్ సీరియస్గా ఉంది డూపుని పెడదామన్నాడు, సొంతంగా ఆయనే చేసుకుంటాడు. అండ్ అట్లాంటి హీరో విశాల్ గారు. కాబట్టి విశాల్ గారికి మంచి జరగాలని, వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలని, మంచి మంచి సినిమాలు తీయాలని అందరూ కోరుకుంటున్నామండి. విశాల్ గారికి ఎటువంటి ఇబ్బంది రాకూడదని అని మనం కోరుకుంటున్నాం. ఈ సినిమా కూడా మంచి హిట్ అవ్వాలని మనం కోరుకుంటూ జనవరి 12న వస్తుందంటే మదగజరాజు అంట సినిమా పేరు, మదగజరాజా మదగజరాజు అనుకుంటున్నా. ఏమన్నా ఉంటే తప్పుంటే క్షమించండి. ఆ సినిమా జనవరి 12న వస్తుందంట. కాబట్టి పందెం కోడి కంటే ఇంకా మంచి హిట్ కావాలని, తెలుగులో కూడా విశాల్ గారిని మంచి అభిమానులు ఉండారు కాబట్టి విశాల్ గారి యొక్క మంచిగా హెల్త్ బాగుండాలని, మంచి సినిమాలు తీయాలని మనం కోరుకుంటూ, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. కాబట్టి విశాల్ గారు ఇంకా పిక్చర్లు కావాలంటే యూట్యూబ్లో చాలా సోషల్ దాంట్లలో అతని యొక్క ఫోటోలు కూడా పెట్టారు. ఇప్పుడు ఏమిటంటే పరిస్థితి అలా ఉంది విశాల్ గారికి. అయినా ఎవరు భయపడాల్సిన పని లేదు, అతని హెల్త్ అంతా మంచిగానే ఉంటుంది. అతను కూడా మంచి హీరో కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thank you very much.